భర్తకు భార్య చెప్పిన రహస్యాలేమిటో తెలుసా? ఆడవారి మనసుని అర్థం చేసుకోవడం చాలా కష్టమని చెబుతుంటారు. ఆడువారి మాటలకు అర్థాలే వేరులేని అంటారు. మీరింటే రహస్యాలు అంటున్నారు అనుకుంటున్నారా? అసలు ఎక్కువగా వాగటం పుట్టింది మొదటగా ఆడవాళ్లలోనే. కానీ ఆడవాళ్లు కొన్ని విషయాలను వారిలోనే దాస్తుంటారంట. కనీసం వారి భర్తకి కూడా చెప్పకుండా కొన్ని విషయాల్లో బయటపడకుండా చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుంటారంట. అవునండి, నిజమే. కొన్ని విషయాలను అస్సలు భర్తకి కూడా చెప్పరు. ఏంటి ఆ విషయాలు అనేవి మనం ఒకసారి ఇప్పుడు చూద్దాం. భార్యకి ఏమైనా అనారోగ్యం అనిపిస్తే వెంటనే తమ భర్తలకు తెలియచేయరంట. ఇంత చిన్నదానికి ఎందుకు భర్తకి చెప్పి ఇబ్బంది పెట్టడం అని భార్యలు భావించి ఇలాంటి విషయాన్ని రహస్యంగా ఉంచుతారంటూ, అందుకే మీ భార్యకి ఆరోగ్యం ఎలా ఉంది అనే విషయాన్ని కనుక్కుంటూ ఉండండి. శృంగారం చేసిన తరువాత తృప్తి అనేది ఉందా లేదా అనే విషయాన్ని అస్సలు చెప్పరంట. అంటే శృంగారంలో సుఖపడ్డారా లేదా, ఇంకా శృంగారాన్ని కోరుకుంటున్నారా అనే విషయంలో భార్యలు ఒకవేళ భర్త ఆ విషయాన్ని అడిగినా కూడా రహస్యంగానే ఉంచుతూ ఎలాంటి జవాబు అనేది చెప్పరు అంట. భార్య ఒకవేళ ఏదైనా విజయాన్ని సాధిస్తే భర్తతో చెప్పకుండా దాస్తుందంట. ఎందుకంటే వారి విజయాన్ని భర్తలే గుర్తించి అభినందించాలని కోరుకుంటారంట. కానీ కొందరు భర్తలు భార్యల విజయాన్ని తీసి పడేస్తుంటారంట. అందువలన వారికి చెప్పకపోవడం మేలని రహస్యంగా ఉంచుతారంట. అన్నింటికంటే పెద్ద రహస్యం భార్యలు డబ్బులు ఎక్కడ దాచిపెడతారనే విషయం ఎవరూ కూడా కనిపెట్టలేరంట. భార్య దగ్గర ఎంత డబ్బుందనే విషయం భర్తలు కనిపెట్టడం అసాధ్యమని చెబుతున్నారు. భర్త సంపాదించి తీసుకొచ్చి ఇచ్చిన డబ్బుని ఎక్కడ దాచిపెడుతుంది, వాటిని ఎలా యూజ్ చేసి ఎలా సేవ్ చేస్తుంది అనేది బ్రహ్మకి సైతం తెలియని రహస్యమని చెబుతున్నారు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.